అబ్బా నడుము నొత్తాంది, ఈ హౌజులకెళ్ళి నీళ్ళు తోడి తోడి ఇన్ని బట్టలు ఉతికినా ఈ సార్గం చేయలేక సత్తానా. ఈ బాత్రూమ్ మీద ఒక ట్యాంక్ పెట్టి అయ్యా ఇంట్లో ఒక మోటార్ ఎత్తే మంచి నల్ల లిప్పంగానే వాటర్ వాడుకోవచ్చు అని అంటే పైసలు ఉడుతాయి పైసలు ఉడుతాయి పైసలు ఉడుతాయి అని అంటాడు. పైసలు ఉడుతాయి అని భయపడేటోడు మస్తు సంపాదించవచ్చు కదా, అట్లా సంపాదన ఉండదు, పైసలు ఖర్చు పెట్టడానికి మాత్రం భయపడతాడు. ఎవరైనా మంచిగా ట్యాంకులు పెట్టుకుంటారు, బయ్య బయ్య నల్ల లిప్తే పోతానే నీళ్ళు. నేను మాత్రమే ఇంట్లోకి మొయ్యాలి, ఇటు బాత్రూంలోకి మొయ్యాలి, అన్నిటికీ మొయ్యాలి.
గిట్ల అయిపోయా, అంత పిచ్చి పిచ్చి అయిపోయా.
వచ్చినావా? ఇగో నాకు నడుము నొత్తాంది, ఇంట్లోకి నీళ్ళు మోదుతా. ఏమైంది? పది రోజుల్లో అంత సెట్ అవుతుంది అని అంటే కదా.
ఏ ఆగే, నేను పోయిన కన్నా అంత ఆగమయమైంది.
ఏమైంది? ఏం ఆగమైంది? మీ ఫ్రెండ్ వాళ్ళ తాత దానం అయిందా?
ఆ ఏంటట మా ఫ్రెండ్ గాడు మేము రాలేదని ఇక వాడు మస్తు ఫీల్ అయ్యిండు.
అగో పోనే పోతే తెలివంగానే పొద్దుగాలేసి దానానికి పోనే పోతే ఇంకెందుకు ఫీల్ అవుతాడు?
ఆ పోయినా కానీ గదే ఆగమైందే, గదే ఆగమైంది.
ఆ ఏమైంది? ముచ్చట చెప్పకుండా ఏమో ఆగమైంది ఆగమైంది అంటావు, ముచ్చట చెప్పు ముందు కదా.
ఇక ఏమైందంటే మా ఫ్రెండ్ వాళ్ళ తాత చచ్చిపోయిందని తెలుసుతోనే మా ఫ్రెండ్స్ అందరం ఫోన్లు చేసుకొని రంగపేటకి పొద్దున పొద్దుగానే పోయినాం. ఇక పోయి అక్కడ ఇక చచ్చిపోయిన సేవ ఉంటే ఆడికి పోయినాం. ఆడికి పోయి ఒకరి మీద ఒకరు పడి ఒకటే ఏడ్చుడు ఒకటే ఏడ్చుడు. అక్కడ ఆప మీద ఈ అక్క మీద ఆ చెల్లె మీద చెల్లె అక్క అందరూ అందరి మీద పడి ఏడుతాను. ఏడుతా అంటే అబ్బా కొడుకులారా మీరు ఎవరు గింతగానం ఏడతారు, మా బాబు మా బాబు చచ్చిపోతే మీరు గింతగానం ఏడతారు అని చెప్పి వాళ్ళు మస్తు అంటారు. ఆ బాబు చచ్చిపోతే ఏడ్చునేంది, నీకు ఏమవుతాడు చచ్చిపోయినా అని ఏమవుతాడు అని ఆమె అడిగింది. అంటే మా ఫ్రెండ్ వాళ్ళ బాబు అందుకని చెప్పి మేము వచ్చి ఏడతాను అని చెప్పి మేము చెప్పినాం. చెప్పిన వాళ్ళ అయ్యా మీ ఫ్రెండ్ వాళ్ళ బాప, నేను ఒక్కదాన్నే బిడ్డనా, నేను మీకు ఎట్లా ఫ్రెండ్ అవుతా అని చెప్పి ఆమె అన్నది. అదేంది ఈయనకు ఇద్దరు కొడుకులు కదా అని చెప్పి మేమన్నాం. ఏ కాదు కాదు మా బాబుకి నేను ఒక్కదాన్నే బిడ్డను అని చెప్పి ఆమె అన్నది. అబ్బో మరి ఈయన పేరేం పేరు అని మేము అడిగినాం. అడిగితే ఈయన పేరు కోటేశ్వరు. అయ్యా మేము రంగస్వామి గురించి వచ్చినాక ఈ కోటేశ్వరు దగ్గర మేము నాలుగైదు గంటలు ఏడ్చినామా అని చెప్పి మస్తు బాధ అనిపించింది. ఇక బాధ అనిపించి మా ఫ్రెండ్ గారి దగ్గరికి మళ్ళీ తెలుసుకొని ఇక్కడ కాదు అని చెప్పి తెలుసుకొని మా ఫ్రెండ్ గాని వాళ్ళ ఇంటికి పోయినాం. పోయేవరకు ఆ శవాన్ని ఎత్తుక వెళ్ళట అయిపోయింది, వాళ్ళ కార్యక్రమం మొత్తం అయిపోయింది. ఇక వాడు ఒక్కటే ఫీల్ అవుతాడు, నాకు తెలిసినా కానీ రాలేదు, నాకు ఇక్కడ రాలేదని చెప్పి ఒకటే ఫీల్ అవుతాడు. ఇక ఇక సప్పుడే కాంధ్రం కలిసి అయ్యో గిట్ల జరిగిందని చెప్పి సప్పుడే వచ్చినాము. ఏ ఆ శవం ముందటనే బొచ్చడు ఏడ్చినామే, కరనీళ్ళు దారలై పారినాయి.
ఓషిని అన్యాయం పాడువాడ, ఓ కాడ ఏడవలసింది ఇంకో కాడ పోయి ఏడ్చిర్రా? బానే ఉన్నత్తి, మీ ఫ్రెండ్ అలుగుట్ల తప్పే లేదు.
ఏం చేయాలి, గాశార బలం కట్టుకోలేక గట్ల అయింది. ఏం చేయాలి ఇది ఎట్లా మరి ఎట్లా చేయాలి?
ఏంటిది ఏమో కోడిగుడ్డు పట్టుకొచ్చినావు?
ఆ పట్టుకొచ్చిన మూడు బజార్ల కారే ఎవరో పారేసుకున్నారు, నేను పట్టుకొచ్చిన.
పోషిని పాడబడగ్గా మూడు బజార్ల కాడ ఎందుకు పట్టుకొచ్చినావు? పారేపో.
నీకేం తెలుస్తుంది వర్ష, నీకేం తెలుస్తుంది? నువ్వు ఎప్పటికేం పని చేస్తలేవు, ఏం సంపాదిస్తలేవు అని చెప్పి అంటావు. ఇప్పుడేమో పారైపో అంటావు. ఈ కోడిగుడ్డుతోనే నేను మూడు కోట్లు సంపాదిస్తా, ఏమనుకుంటానవా నువ్వు?
ఏంది మూడు బజార్ల కాడ పట్టుకొచ్చిన కోడిగుడ్డుతోని మూడు కోట్లు సంపాదిస్తావా? నన్ను పిచ్చిదాని చేద్దాం అనుకుంటానువా?
నిన్ను కొత్తగా పిచ్చిదాన్ని చేసుడేందే, నువ్వు ఎప్పుడో పిచ్చిదానివా. ఈ కోడిగుడ్డుతోని ఫస్ట్ ఈ కోడిగుడ్డు పొదిగేస్తా, పొదిగేస్తే ఒక పిల్లని చేస్తుంది. ఆ పిల్లని చేసిన తర్వాత ఇక దాన్ని మళ్ళా పొదిగేస్తా, మళ్ళీ చేస్తే రెండు పిల్లలు అది కోడిగుడ్లు పెట్టి ఓ మూడు నాలుగు పిల్లలు చేస్తుంది. ఆ నాలుగు పిల్లల్ని మళ్ళీ పొదిగేస్తా, అవి ఎనిమిది పిల్లలు అయితే ఎనిమిది పదహారు, పదహారు ముప్పై రెండు, ముప్పై రెండు అరవై, ఏ పొయ్యి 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 ఓ లక్షలు కోట్ల కోళ్ళు అవుతాయి. ఆ కోళ్ళని అన్నింటినీ అమ్ముతా, కోట్లు సంపాదిస్తా. ఏమనుకున్నావు? ఇంకా నేను మూడు కోట్లని ఉట్టినే అంటానా, ఏ ఇంకా వచ్చేది కోట్లు వస్తాయి. ఇక దాని తర్వాత చూడు, ఇక నేను బిల్డింగులు కడతా, మొత్తం అదొకటి ఇదొకటి కడతా, అన్ని ఇట్లా చేస్తా, ఎక్కడెక్కడ లేకుండా పెద్దన్న అయిపోతా. అప్పుడు
ఆ అప్పుడు
అప్పుడు ఇంకేముందే, రూపాయలు గిట్లా ఇగో గిట్లా వేసుకుంటా ఏ జజ్జరక జం జజ్జరక జం అనే గుర్తుగా ఏమనుకుంటానమో.
ఆ మాజరే గాని నువ్వు తెచ్చిన కోడిగుడ్డేది?
కోడిగుడ్డు ఏది చేతు అగో కోడిగుడ్డు ఏదే ఎత్తుకపోయినావా? నా చేతుల్లో మ్యాన్ చేసినావా?
ఆ మా ఏం చేసిన మూడు కోట్లు అంటేవి కదా,
ఆ మూడు కోట్లు ఏ నా కోడిగుడ్డు నాకు ఇయ్యి.
ఆ కింద వారేసుకున్నావు కదా, కనబడతలేదా? కింద వారేసుకొని మళ్ళీ నన్ను అడుగుతాడు.
ఏంది కింద పోసి పాడుబడా, మూడు కోట్ల రూపాయల కోడిగుడ్డు కింద పడ్డదా? అయ్యో భగవంతా శంకరా,
ఇక మారుదాలి అని ఇంట్లో బియ్యం అయిపోయినాయి, పప్పులు లేవు, ఉప్పులు లేవు, నూనె లేదు, ఏదో ఒకటి ఆమ్లెట్ వేసుకొని తిందామన్నా గ్యాస్ అయిపోయి ఇరవై రోజులు అవుతుంది. ఎట్లా గద ఆలోచించు ముందు.
గదాని గురించి ఏమున్నది ఆలోచించుడు. ఇక్కడ మూడు కోట్ల కోడిగుడ్డు ఉట్టే కథమాయ్.
ఇప్పుడు తిండికి లేదంటే ఏదో చెప్తావు, ఎట్లిప్పుడు?
ఎట్లుందే నా తెలివితో నేను చూడు, ఇప్పుడు మూడు నాలుగు నెలలు నడిపిస్తా. నీ దగ్గర మూడు వేల రూపాయలు ఉన్నాయి కదా,
అవి వచ్చే నెల చిట్టి కట్టాలని దాచిపెట్టినా.
సిట్టి మాకు కాదు, ఆ మూడు వేలకి ముప్పై వేలు సంపాదించిస్తా, కానీ ఆ మూడు వేలు అయితే ఇటు పట్టుకొని రా.
ఇప్పుడు మూడు బజార్ల కాడ కోడిగుడ్డు తీసుకొచ్చి మూడు కోట్లు సంపాదిస్తా అని జజ్జనక్క జజ్జనక్క అని ఎగిరి కోడిగుడ్డు నేల పాలు చేత్తివి. ఇప్పుడు నా దగ్గర దాచిపెట్టుకున్న మూడు వేలు ఇమ్మంటాను, ముప్పై వేలు చేసి పెడతా అంటాను. నిన్ను ఎట్లా నమ్మాలి?
అంటే ఎట్లా నమ్ముతారే? భార్య భర్త నమ్మాలే, భర్త భార్య నమ్మాలే. ఏందే నువ్వు నడు, నువ్వైతే మూడు వేలు ఇచ్చి పిల్లల పట్టుకొని పోదాం పా, ఓ పనున్నది దా నువ్వు చెప్తుందా?
అవునా? ఎటు?
ఎటేందే ఎటో దిక్కు పోదాం, నెల రోజులు మనం ఉండడానికి మంచి బట్టలు అన్ని పట్టుకొని రా. సపరేట్గా పోయి ఎక్కడో ఒకటి ఎవరింటికన్నా ఒకరి ఇంటికాడ ఉందాం. మనకి ఎంతమంది తెలిసిన వాళ్ళు లేరే, నువ్వు ఎందుకే ఇది అవుతానో ఉట్టిగా.
అవునా? అంటే ఇప్పుడు చుట్టాల ఇంటికాడ ఉందామా?
ఆ తప్పేందే, పైసలు లేనప్పుడు ఎక్కడో ఒకడ తల దాచుకోవాలి. నీ గిట్ట ఇచ్చంతరాలు చేస్తావేమే. నడు నడు, సామాన్లు చదురు పోదాం. ఇక బట్టలు నాయి కూడా రెండు డ్రెస్సులు పట్టుకో. ఈ సెల్ అయితే పట్టుకున్నది అన్నీ ఒకటి.
ఏందో ఏమో, ఇదివరకు ఒకసారి గిట్లనే పైసలు లేనప్పుడు చుట్టాల ఇంటికని తీసుకుపోయిండు, అక్కడ పో పో అని ఎలగొట్టేదాకా అక్కడనే ఉండమన్నాడు. ఇప్పుడు గట్లనే పోదామంటాడు. ఏందో ఏమో ఆయన చెప్పినట్టు ఇంటికి ఏం చెప్తా. బట్టలు చదువుకొని అత్త ఆగు పిల్లలు, ఎటో పోవుడట్రా.
అరే గింతమంది నా నెంబర్ బ్లాక్ చేసిల్లా? అందరు బ్లాక్ చేసిల్లు. ఎవరింటికి పోదామన్నా కానీ నా నెంబర్ బ్లాక్ చేసిల్లు. ఇప్పుడు ఎట్టరా గతవు?
ఫోన్ బ్లాక్ చేసిరంటివి, వాళ్ళు ఫోన్ ఎత్తంది పోతే ఎట్లుంటది? వాళ్ళు ఏమనుకుంటారు?
ఏ ఏమన్నా అనుకోని ఫారాదు, మనం మూడు వేలకి మూడు నెలలు బతకాలి, మరి ఎట్లా బతుకుతాం?
ఎట్లా బతుకుతామంటే పోగానే వాళ్ళు ఏమనుకుంటారో ఏమో, ఎందుకు వచ్చిర్రు వీళ్ళు అన్నట్టు ముఖం పెడతారో ఎక్కడనో.
ఏమన్నా అనుకోని ఏం కాదు. అగో ఉన్నట్టున్నరే, దా దా.
ఉన్నారు ఉన్నారు, టీవీ సౌండ్ వినబడుతుంది కదా.
ఉన్నారా శ్రీకాంత్?
అన్నయ్య ఉన్నారా?
ఉన్నా ఉన్నా లావణ్య రచు చూడు,
ఆ నువ్వు చూడిపో రాదు, నేనే చూడన్నా.
ఈ సినిమా చూస్తాను చూడు పో, ఎవరు చూడు.
శ్రీకాంత్ మేమేనాయా, మేమే రావేరా. అంత మంచిదా శ్రీకాంత్?
అంత మంచేనా అన్నయ్య?
అబ్బా మీరు వచ్చీరా?
ఆ మేమే శ్రీకాంత్, మేమే. పిల్లలు ఆడుకోండి ఇక ఆడుకోవాలి, మేమే వచ్చినాం. ఇగో ఆ పొలగానికి అంగురాలు ఇయ్యే, అంగురాలు ఇగో చిన్న అంగురాలు తీసుకోరా.
ఇగో
ఇటీ తింటా ఇక్కడ కూర్చొని.
తిను, మొద్దు మొద్దున్నావు, చిటుకున వాయం చేసేటట్టున్నావు.
మా ఆయన చేస్తాడు పొలగాడు తింటాడు, తిను తిను గిట్లా. అయ్యో ఓపెన్ చేసుకొని. శ్రీకాంత్ మేమే కట్టబడి కొనుకొచ్చినాం, ఏం చేయాలి? ఓ అరిగోస, ఆ బేరం మాట్లాడే దగ్గర రెండు గంటలు అయింది మాకు. అంగురాల బేరం అంటే ఉట్టిది కాదు. గట్లా మీ పిల్లగాని కోసం మేము మస్తు తిప్పలు పడ్డాం కాదు శ్రీకాంత్.
ఏం మంచిలే అయినా తింటాన్నా.
వచ్చింది ఎవరు? అమ్మ వీళ్ళ ఏమా ఇట్రా ఇట్రా.
అంత మంచిగా ఆన చెల్లె?
ఏంటిదే?
అయ్యో మంచినా అని అడిగితే సప్పులు లేదు, ఇద్దరు కలిసి ఇంట్లోకి పోతాళ్ళు.
గట్ల పోతే మనకేంది, సపరాకనే ఉందా? మనం ఎక్కడికి పోయినా అందరు గిట్లనే చేస్తారు. ఏమైతే ఈరోజు మొదటి రోజు కదా, వాళ్ళని బిర్యానీ చేయమందాం.
ఆ నేను కదే అనుకుంటానే, నోరంతా సొడసొడలు పోతాంది. ఇలా బిర్యానీ తిందాం, చికెన్ బిర్యానీ అన్నా మటన్ బిర్యానీ అన్నా ఏమన్నాం.
వరకు వచ్చే రెండు నెలలు ఉన్నారు, వచ్చి ఆగమాగం చేస్తారు, ఉన్నాయని ఒడి చేస్తారు, ఆగం చేస్తారు ఇక మనల్ని.
ఏ అంతేనా? సరే పోదాం పైగా.
తిని చిన్న తిను, కమ్మ ఉంటాయి తిను, మంచిగా ఉంటాయి. తెత్తాడు తింటానో దొడ్డైతాను పటు.
పొలగాడు రుబ్బు రత్నమోలే మంచినే తింటాడు.
అన్నయ్య ఏం అనుకోకండి, మేము ఊరికి పోతాను. రారా చిన్నద్దా.
ఊరికెక్కడికి మమ్మీ ఇవ్వరిదాకా చెప్పలే కదా.
ఇప్పుడే పోతాను రా అమ్మమ్మల ఇంటికి.
మరి బ్యాగ్ ఏది?
బ్యాగ్ ఏమద్దు, రమ్మన్నప్పుడు రా నడువు.
మరి అంగురాలు?
పొలగాడు అంగురాలు తింటా అంటే ఏంద్ర చెల్లె, ఎటు పోతాడురా?
మా అవ్వగారింటికి పోతాను అన్నయ్య, రెండు నెలలు అటే.
అవునా, రెండు నెలలు అంటే నారా? అగో రెండు నెలలు పోతాళ్ళట కాదే, ఇక మనమే వండుకొని తినాలి కావచ్చు ఇంట్లుండి.
మేము పోయినాక మీరు ఎట్లుంటారు అన్నయ్య, కొంచెం అర్థం చేసుకోవాలి.
అర్థం చేసుకోమంటాను, ఇక అర్థం చేసుకోమన్నప్పుడు అర్థం చేసుకొని పోవాలి. పా పోయినసారి వచ్చినప్పుడు రెండు నెలలు ఇక్కడనే ఉన్నావు. నువ్వు బట్టలు ఉతికితే బట్టలకు సాయం చేసినా, కూరగాయలకు వస్తే కూరగాయలు కోయడానికి సాయం చేసిన, వంట చేస్తే వంట చేయడానికి సాయం చేసిన, ఇన్ని సాయాలు చేసిన.
నేను అండి పెడితే నేను అండి పెడితే తిండు సాయం చేసిన. అబ్బా గింతటోళ్ళని అనుకోలే. పా పోదాం పా అయితే పొలగాడు రాండ్రా.
మీ మీ పొలగానికి మంచి దోస్తాను.
ఇదే ఓ పిల్లగా, ఈ పిల్లగాడు కవర్ల కాని చిన్నవులు మిగుతాడు మా అంగురాలన్నీ. పనాడు మొత్తం కథం చేసిండు.
అబ్బో ముఖం ముఖం మిన్న చెప్తారు మేము ఊరికి పోతానము అని.
పోతానవరా,
మేము వచ్చినామని
వచ్చినందుకే పోతున్నట్టున్నారు మీరు. గిట్లాంటి చుట్టాలను ఎక్కడ చూడలే పాటు,
ఎక్కడ చూడలే. ఆ ఫోన్ బ్లాక్లో పెట్టినప్పుడే నువ్వు అర్థం చేసుకొని ఉంటివి.
అర్థం చేసుకొని ఉండే.
అమ్మాయి పోతాలే.
అట్లుంటే మరి నా తెలివి.
మమ్మీ వాళ్ళు నా అంగురాలు గుంజుకోతాళ్ళు. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోదాం అన్నావు కదా మమ్మీ, పోదాంపా.
అమ్మమ్మల ఇంటికి ఎక్కడికి రా, వాళ్ళు పోవాలన్నట్లు చెప్పిన సపరేట్గా టీవీ చూడుగా.
ఉట్టిగా అంగురాలు పోయినాయి అమ్మమ్మ వాళ్ళ ఇంటికానే అబద్ధం చెప్పిళ్ళు. అన్న అవతాలు వచ్చి.
పొలగాడు చూడే, అయ్యో అరకిలో అంగురాలు అర్ధ పావు చేసిండు, ఒకటే తిండి.
చేయడా మరి? చూస్తే ఎట్లున్నాడు రంగు రాట్నం మోలే. నువ్వు అన్ని కనుక్కున్నాక ఇయ్యవా? ముందు ముందే తీసుకుపోయి పన్ను చేతిలో పెడితివి.
నాకేమెరక వీళ్ళకి అట్లా చేస్తారని. అయ్యో నెంబర్ బ్లాక్ చేసినప్పుడే అర్థం చేసుకొని ఉంటే ఇప్పుడు ఎటు పోదాం మరి?
ఎటు పోదాము? ఎవరో ఫోన్ చేసి అందరు బ్లాక్లలో పెట్టిర్రేమో. అందరు ఫోన్ లిఫ్ట్ చేయండి పోతే ఏమంటారో, ఎక్కడో ఎవరు ఇల్లు చూసుకున్నాడు. ఇప్పుడు
ఏం కాదు వీళ్ళ ఇంటికి పోదాం దా, ఏం కాదు.
ఏ సబ్దాకి ఇంటికే పోదాం పా మరి.
ఏ అద్దద్దు.